చిగురు మామిడి మండలం సుందరగిరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవంలో పాల్గొని గ్రామస్తులతో కలిసి రథాన్ని లాగిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ సుందరగిరి మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైన దేవాలయం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దేవాలయానికి కమిటీ హాల్ కావాలని అడిగారు. కొండపైకి దారి ఏర్పాటు చేయాలని అడిగారు. వర్షం వచ్చినప్పుడు దేవాలయానికి నీళ్లు వస్తున్నాయి, ఆ సమస్య పరిష్కారం చేస్తాం. తెలంగాణ ప్రభుత్వం దేవాలయాలకు సంబంధించి నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ప్రజలంతా పుష్కరాల్లో పాల్గొనండి, అన్ని ఏర్పాట్లు చేశాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంది, పుష్కరాల్లో పాల్గొని విజయవంతం చేయండి. సరస్వతి పుష్కరాలు మన ఉమ్మడి జిల్లాలో ఉన్నాయి. కాళేశ్వరం వద్ద ప్రాణహిత గోదావరి సరస్వతి కలిసే త్రివేణి సంగమం వద్ద గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పుష్కర స్నానం ఆచరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సమృద్ధి వర్షాలతో పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయానికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రజాపాలన ప్రభుత్వంలో అన్ని కార్యక్రమాలు సజావుగా జరిగేలా దేవుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా.
అన్న కొంచెం వెనక్కి ఉండండి మీరు.
కొంచెం అన్నా కదలాలి. అంతే అంతే ఇక. కొంచెం కదలద్దా?
సిద్ధయేత్ పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వస్వావ్య సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభ.
స్తోమేన పంచదశేన మంచమిదం వాతేన సగనేన రక్ష అర్చిత పరమం పదం.
నారాయణ పరోశాసకం హృదయం చాప్యదోముఖ అదో అన్న ఇన్నోడు అన్న ప్రభాకరన్న ఆహారాయ శ్రీలక్ష్మయస్య సంపదః సంపాదయతి సందేహమీయోద్భవ కౌండిన్యగోత్రోద్భవస్య శ్రీనామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీనామధేయస్య మాతృశ్రీ మల్లమ్మ నామధేభ్యాం నానానామేభ్యాం యజమానస్యాః యజమానః నివాసాయ మంగళం రామవాయ పరమాత్మనే పర్యాప్యానందరాజాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్తై. జయ జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. సర్వకామ్యార్థసిద్ధయేత్. పుత్రపౌత్రధనం ధాన్యః సోమం దదస్తు సోమినో మహ్యం దదాతి సోమస్య విద్యుతః.
అందరూ అడిగితే కరెక్ట్ కాదు కదా.
దానికి సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి, మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైనటువంటి దేవాలయం. దేవాలయానికి సంబంధించి నూతనంగా చొల్లెటి శంకరయ్య గారు చైర్మన్ అయినారు. స్థానిక పెద్దలందరూ కూడా ఉన్నారు. వారి ఆలోచన ప్రకారంగా ఒక కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ కావాలని, అదేవిధంగా కొండపైకి దారి ఏర్పాటు చేయాలని, దేవాలయం వర్షం వచ్చినప్పుడు కొంత నీళ్లతోటి ఉంటున్నటువంటి సందర్భంగా దాని ఏ విధంగా వాటర్ ప్రభావం పడకుండా ఉండాలనే మూడు ప్రధానమైన పనులను మా దృష్టికి తేవడం జరిగింది. వాటిని వెంటనే పరిశీలన చేస్తాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో దేవాలయాలకు సంబంధించి పూజలు కానీ దానికి సంబంధించినటువంటి పాశ్చాత్యం, దాని యొక్క భక్తికి సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగకుండా అన్ని రకాలుగా దేవాలయాల యొక్క నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కూడా ప్రారంభమైనాయి. అనేకమైనటువంటి మంచి ఏర్పాట్లు జరిగినాయి. భక్తులందరూ వచ్చి సరస్వతి పుష్కరాలు స్నానం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకు సంబంధించి బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు ఉచితంగానే బస్సు ప్రయాణం కూడా చేయవచ్చు కాబట్టి సరస్వతి పుష్కరాలు మరి ముక్తేశ్వర స్వామి మన జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలో ఉంది. అది ప్రాణహిత, దాని తర్వాత సరస్వతి అంతర్లీనంగా గోదావరి, గంగా గోదావరితోటి కలిసిపోయేటువంటి త్రివేణి సంగమం. అక్కడ మరి స్నానం ఆచరించి ఆ ముక్తేశ్వర స్వామి శైవక్షేత్రం దక్షిణ కాశీలో ఉన్నటువంటి ఆ క్షేత్రాన్ని నిన్ననే పోయి మరి పుష్కర స్నానం కూడా చేసి రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారితో. సందర్భంలో దైవానికి సంబంధించి ఆశీర్వచనం ఉండాలని, రాష్ట్ర వ్యాప్తంగా పుష్టిగా వర్షాలు పడి రైతులంతా సుఖ సంతోషాలతో ఉన్నట్లయితే రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండి అన్ని రంగాల్లో ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే వ్యవసాయానికి సంబంధించి అనేక ప్రాధాన్యత ఇస్తాను. ఆ ప్రాధాన్యత ఇచ్చే భాగంగా ఆ దేవుడి ఆశీర్వచనం కూడా ఉంటే మంచి పాడి పంటలు, సుభిక్షమైన వర్షము అన్నీ కూడా బాగుండాలని ఆ సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా కోరుకుంటాను. దానికి సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి, మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైనటువంటి దేవాలయం. దేవాలయానికి సంబంధించి నూతనంగా చొల్లెటి శంకరయ్య గారు చైర్మన్ అయినారు. స్థానిక పెద్దలందరూ కూడా ఉన్నారు. వారి ఆలోచన ప్రకారంగా ఒక కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ కావాలని, అదేవిధంగా కొండపైకి దారి ఏర్పాటు చేయాలని, దేవాలయం వర్షం వచ్చినప్పుడు కొంత నీళ్లతోటి ఉంటున్నటువంటి సందర్భంగా దాని ఏ విధంగా వాటర్ ప్రభావం పడకుండా ఉండాలనే మూడు ప్రధానమైన పనులను మా దృష్టికి తేవడం జరిగింది. వాటిని వెంటనే పరిశీలన చేస్తాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో దేవాలయాలకు సంబంధించి పూజలు కానీ దానికి సంబంధించినటువంటి పాశ్చాత్యం, దాని యొక్క భక్తికి సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగకుండా అన్ని రకాలుగా దేవాలయాల యొక్క నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కూడా ప్రారంభమైనాయి. అనేకమైనటువంటి మంచి ఏర్పాట్లు జరిగినాయి. భక్తులందరూ వచ్చి సరస్వతి పుష్కరాలు స్నానం చేయాలని విజ్ఞప్తి చేస్తాను. అందుకు సంబంధించి బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు ఉచితంగానే బస్సు ప్రయాణం కూడా చేయవచ్చు కాబట్టి సరస్వతి పుష్కరాలు మరి ముక్తేశ్వర స్వామి మన జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలో ఉంది. అది ప్రాణహిత, దాని తర్వాత సరస్వతి అంతర్లీనంగా గోదావరి, గంగా గోదావరితో కలిసిపోయేటువంటి త్రివేణి సంగమం. అక్కడ మరి స్నానం ఆచరించి ఆ ముక్తేశ్వర స్వామి శివక్షేత్రం దక్షిణ కాశీలో ఉన్నటువంటి ఆ క్షేత్రాన్ని నిన్ననే పోయి మరి పుష్కర స్నానం కూడా చేసి రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారితో. సందర్భంలో దైవానికి సంబంధించి ఆశీర్వచనం ఉండాలని, రాష్ట్ర వ్యాప్తంగా పుష్టిగా వర్షాలు పడి రైతులంతా సుఖ సంతోషాలతో ఉన్నట్టయితే రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండి అన్ని రంగాల్లో ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే వ్యవసాయానికి సంబంధించి అనేక ప్రాధాన్యత ఇస్తాను. ఆ ప్రాధాన్యత ఇచ్చే భాగంగా ఆ దేవుడి ఆశీర్వచనం కూడా ఉంటే మంచి పాడి పంటలు, సుభిక్షమైన వర్షము అన్నీ కూడా బాగుండాలని ఆ సుందరి శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా కోరుకుంటాను.